చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ 24.
ఉత్థాయ మహాశివం దేవి చండమధామగా కళ్యాణి కళ్యాణి లలితం
శివాయ సదనం నమః. ఓం భగవతే భద్రాయ
నమో దేవే మహాదేవే శివాయ శరణం నమః.
ప్రకృతే భద్రాయే
శ్రీ కాళీ చాముండాదేవి నాగవల్లి
శరణాగత
వైరి వధూవర వీర భరాభయ ధారకరే త్రిభువన మస్తక శూల విరోధి శిరోధి కుతామ శూలకరే.
మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. జగదంబ విశ్వపాలిని మాతా కీ
జై.
ఉద్యోగం సర్వదైత్యానాం దైత్యానామధిదేశాస్వాహ. కాలకాలాహులాగౌర్యా కాలకేయా సదాశివాః. ఇత్యాద్యాభ్యాసనమతి శుభో భైరవ శాసన
శరణాగత
శక్తి పరస్పధాన చిచ్ఛేదనిలయాత్వాకే ధర్మముక్తైర్మహేతుభిస్వాహ. దైత్యదానవాః పేద పృథివ్యా ప్రవర్శన.
శస్త్రపాతేన భీషణం స్వాహా.
మహాత్మై స్వాహా.
చండ్యాజగణహోమాని వారాహి చతురాసన మాహేశ్వరే త్రిశూలేన రక్తబీజం మహాద్రో స్వాహా.
పరమేశ్వరి దేవి ఆచార్యోసురః
యమప్రదివ్యాధిపతిసమావత్తస్య బ్రహ్మణస్మిన్ క్షత్రేత్యావాచస్యా పురోదాయ వస్మకర్మణ దేవోత్యాగ స్వాహా. యమాయేన నమా వాయురంతరిక్షస్యాధిపతిసమా
తస్మిన్ బ్రహ్మణస్మిన్
వాయుర్నమా సూర్యో
పురోధాయ
పురోదాయ వస్మకర్మణస్యా దేవోత్యాగ స్వాహా. చంద్రమసైర్మా బృహస్పతిర్బ్రహ్మణోధిపతిసమావత్తస్య బ్రహ్మణస్మిన్ క్షత్రేత్యావాచస్యా పురోదాయ వస్మకర్మణస్యా దేవో
స్వాహా.
స్వాహా.
సవితా ప్రసవానపతి
స్వాహా.
రుద్రాయ నమః
విష్ణు పర్వతానాపతి విత్తవావత్స్మిన్ బ్రహ్మణస్మిన్
స్వాహా.
విష్ణవైన
స్వాహా.
సూర్య గంధర్వాయ నమః. సుషుమ్న సూర్య రశ్మిశ్చంద్రమా గంధర్వస్య నక్షత్రాణ్యప్సరసో భీకరయో నామ సైతం బ్రహ్మ చంద్రమా ఇదం బ్రహ్మ చంద్రమా తస్మై స్వాహా. తాభ్య స్వాహా నమరుదా ఇదం బ్రహ్మ చంద్రమా తస్మై స్వాహా. ఐశ్వరాయ విష్ణు విరదే తాభ్య స్వాహా.
ఈశ్వరాయ విశ్వదే వాతాయ గంధర్వాయ ఇదన్నోమ అథోత్తరోభ్యో ఉదాభ్య ఇదన్నోమ
అభ్యోత్సరోభ్యో సనో భువనస్య వలయస్య లోపరిగృహాయద యాని ఓం రాజస్వోదకో సువీర్యగో సంవత్సరీణాగో స్వస్తికు స్వాహా.
తదోరాసాజాయ భువనస్య పదే ఇదన్నోమ
పరమేశ్వర మృత్యుర్గంధర్మ చంద్రమా తస్మై స్వాహా.
పరమేశ్వరపదే మృతవే గంధర్వాయ ఇదన్నోమ
తాభ్య స్వాహా. విశ్వస్మాత్ సూక్షిరిసువో నిర్భద్రకం సువర్వాన్ పంజన్యో గంధర్వస్య విద్యుతో కృతో మనాసే బ్రహ్మ చంద్రమా ఉదాయ బ్రహ్మ చంద్రమా తస్మై స్వాహా.
భూభ్య ఇదన్నోమ సుప్రదే సుభూతే భద్రపదే సుపర్వదే ప్రత్య
బ్రహ్మ.
నమః.
చారుధ్రువకాది కామో.
పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రామగుండం ఎమ్మెల్యే సోదరుడు రాజ్ ఠాకూర్ గారి సతీమణి శ్రీమతి గౌరవనీయులు మనాలి రాజ్ ఠాకూర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహాచండీయాగం చేయడం జరిగింది. మరి ఇటువంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ రామగుండం నియోజకవర్గంలోనే కాకుండా మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాను లేక రాష్ట్ర వ్యాప్తంగా ఈ సేవలు అందించే విధంగా ఈ రామగుండం నియోజక ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని యువజన కాంగ్రెస్ పక్షాన ప్రత్యేకంగా మనాలి రాజ్ ఠాకూర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి సతీమణి అయిన మనాలి ఠాకూర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మహాచండీ యాగం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రామగుండం ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క చండీ యాగాన్ని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. రామగుండం ప్రజలందరూ సుఖ సంతోషాలతో పరిపాలన ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమంతో అందరికీ లబ్ధి పొంది ఈ రామగుండం ప్రజలందరికీ 24 గంటలు ఎప్పుడు కానీ అన్ని వేళలా రాజ్ ఠాకూర్ గారు సేవలు అందిస్తూ ఎంతో మంచి కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్తున్నందుకు రాజ్ ఠాకూర్ గారికి కానీ, ఆయన సతీమణి గారికి కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఈరోజు అందరూ రామగుండం ప్రజలందరూ ఎంతో సంతోషపడుతున్నారు. ఈ రామగుండం ప్రజలందరి తరఫున, రామగుండం కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.